మరి naanveshana గారు చిట్టి పికిల్స్ని సపోర్ట్ చేస్తున్నారు, మరి దాని మీద మీ అభిప్రాయం?
ఇప్పుడు ఆడబిడ్డలు ఏ వ్యాపారంలో అయినా ముందుకెళ్తున్నప్పుడు చాలా ఆనందంగా సపోర్ట్ చేయాలి ఎవరైనా కానీ. అయితే ఇప్పుడు యూట్యూబ్లో బాగా హల్చల్ పెద్ద పేరు వచ్చిన తర్వాత ప్రవర్తనలో కూడా తేడా వచ్చింది. వాళ్ళకి ప్రవర్తనలో తేడా వచ్చి ఎవరో ఒక మన కస్టమరు ఏదో అన్నీ అంత డబ్బులు ఎందుకమ్మా నీ పచ్చడి కంటే అంటే ఆమె అతన్ని చాలా ఘోరంగా విమర్శించింది. అది తప్పు, ఎందుకంటే అలా విమర్శించకూడదు. కస్టమర్ దేవుళ్ళని అందరూ చెప్తుంటారు. నీ అభివృద్ధిని ఎలాగైతే కోరుకున్నారో మాలాంటి వాళ్ళు అభివృద్ధిని ఆడపిల్లలు ఏదో వ్యాపారంలో ముందుకెళ్తున్నారంటే చాలా సంతోషిస్తుంటాం, ఇలా బతకాలరా. ఎందుకంటే నా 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 కూతురు కూడా నేను చెప్తుంటా, ఎప్పుడు కూడా నేనేం చెప్తుంటా నా బిడ్డకి, నీ అన్నయ్య దగ్గర కానీ లేకపోతే నీ భర్త దగ్గర కానీ లేకపోతే నీ తండ్రి దగ్గర కానీ ఇలా చేయి చాపే విధంగా ఉండకూడదు. నీకేం కావాలి అనే, నీకేమైనా కష్టాలు ఉన్నాయా అనే విధంగా నువ్వు ఎదగాలని చెప్పి నేను ఎప్పుడు కోరుకుంటాను. అలాగే ఆడపిల్లలు ఎప్పుడైనా ఎదగాలనుకున్నప్పుడు వాళ్ళని ఆటంకపరిస్తే అంత అన్యాయం వేరేది ఉండదు. కాబట్టి అమ్మాయి చేసింది తప్పే కాదన్న, 100% తప్పు. ఎందుకంటే ఎవరిని కూడా విమర్శించి మాట్లాడకూడదు కస్టమర్ అనేవాళ్ళని. కాబట్టి ఇప్పుడు naanvesh సపోర్ట్ చేయడంలో అర్థం ఉంది. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు డౌన్ అయిపోయే ప్రమాదంలో పడింది వాళ్ళ వ్యాపారం, ఆ బిడ్డలు అన్నీ అయిపోయినట్టే కదా. అలాంటప్పుడు ఆయన సపోర్ట్ చేయడం చాలా సంతోషంగా ఉంది. కానీ ఏది చేసినా ఆడపిల్లలు అభివృద్ధిలోకి రావాలి, వాళ్ళు సమానంగా మగవాళ్ళతో సమానంగా వ్యాపారాలు చేయాలి, ఉద్యోగాలు చేయాలి, అభివృద్ధిలో ఉండాలి, ఆనందంగా ఉండాలి.
అని కావచ్చు.
హ్మ్.
దాన్ని పట్టుకొని మీరు ట్రోల్స్ చేసి పాపం వాళ్ళు ఏదో సంవత్సరాలు కష్టపడి ఆ స్టేజ్కి వస్తే ఓవర్ నైట్లో జీరోలు చేసి వాళ్ళని మొత్తం బ్యాడ్ చేసి main stream media, social media, మనలాంటి యూట్యూబర్లు కూడా చేయడం అనేది ఇంకా దారుణం.
అంటే నోరు బాగుంటే ఊరు బాగుంటుంది అని అంటారు కదా, సామెత ఇక్కడ అప్లై చేసుకోవచ్చు కదా మనం.
అంటే ఇప్పుడు మన ఛానల్ కూడా అంతే. ఇప్పుడు నువ్వు 4 వీడియోలు పెట్టాగానే ఒకరికి నచ్చొచ్చు, ఒకరికి నచ్చకపోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సోషల్ మీడియాలో ఉంటుంది, మన పవన్ కళ్యాణ్ నచ్చవచ్చు, వైసీపీ వాళ్ళు పండ ఊతులు తిడతారండి, జగన్ అంటే టీడీపీ వాళ్ళు తిడతారు.
హ్మ్.
అలాంటప్పుడు నోరు మంచిది, ఎవరిది నోరు మంచిది?
హ్మ్.
నీది మంచిదా నాది మంచిది? అందరూ అంతే, హ్యూమన్ బీయింగ్స్ అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా రియాక్ట్ అయ్యారు.
అంటే ఫైనల్గా ఇప్పుడు naanvesh వాళ్ళని సపోర్ట్ చేయడం కరెక్టే అంటారా?
naanvesh వాళ్ళని సపోర్ట్ చేయడం అని కాదు, ఎవరైనా కానీ ఒక ఫేమ్ వచ్చింది. ఈ మధ్యలో ఒక ట్రెండ్ అయితే చూస్తున్నాం, యూట్యూబ్లో ఎవడు ఫేమస్ అవుతాడో వాడిని ట్రోల్ చేయడం, వాడిని జీరో చేయడం. సరే వాడు ఏమైనా చేయొచ్చు, బయట మాత్రం ఎంతోమంది చేస్తున్నారు. స్మగ్లింగ్ చేసేటోళ్ళు ఉన్నారు, మర్డర్లు చేసేటోడు ఉన్నాడు, స్కాములు చేసేటోడు ఉన్నాడు. వాళ్ళందరినీ పక్కన పెట్టి యూట్యూబర్లు వాళ్ళు ఏదో కష్టపడి వాళ్ళ రెక్కల కష్టం మీద ఒక ఫేమ్ తెచ్చుకుంటే వాళ్ళని బ్లేమ్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటున్నా.